ఎక్కడ ఉండేది స్థలము?
కొద్దిసేపు అట్లా ఉండి మాట్లాడుకుందాం.
ఆ పక్క మనసంద్ర రోడ్డు, మనసంద్ర బాటల కొత్త రోడ్డు వేసేసారు.
ఎక్కడ? మన సముద్రం రోడ్లోనా? అవును అవును, రెండు గుంటలకయ్యా
మాది రెండు గుంటల కైగా
ఎవరు వేసింది రోడ్డు?
ఎంపీ
కాదు సార్, అది
ఎంపీనా? మీకు డబ్బులు ఇవ్వలేదా? ఏమంటారు అడిగితే?
దాని కాగితాలు లేవు, అవి లేవు, ఇవి లేవు అని వేసినాడు.
మీ అనుభవంలోనే కదా ఉంది.
మా అనుభవంలో నాకు ముప్పై ఏళ్ళగా మాకు పాట కూడా అలా తెలదని
చల్లదని వేసినాడు. ఇన్ని సంవత్సరాలు మీ అనుభవంలో ఉన్నదాన్ని ఇప్పుడు చల్లదని వేసినారు. ఒక రూపాయి కూడా ఇలా.
ఒక్క రూపాయిలే. ఇప్పుడు తాడు అటు నెల పెంచుకున్నాడు.
ఎవరు?
వాడు ఎంపీ వాడు నాగార్జున పాకాల కాడ ముప్పై మంది ల్యాండ్లు ఉంటే పది మందికి ఇచ్చినాడు, ఇరవై మందికి ఎగనాం పెట్టేసినాడు. మొత్తం కాగితాలు పెట్టుకున్నాడు, సంతకాలు పెట్టించుకునేసినాడు. డబ్బులు అడిగితే ఈలే.
మీ వాళ్ళు ఎవరు?
ఎమ్మెల్యే
వాడి పేరేంది?
మనుషులు.
ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి ఇదిగో అదిగో అంటున్నాడు.
కాదమ్మా, మన పేదోళ్ళు పేదోళ్ళు పేదోళ్ళు
పేదోళ్ళము మీరు పేదోళ్ళు మేము పోతేనే పూట గడవాల. ఇరవై మందికి ఎకరం పెట్టాడు, పదహైదు గుంటలు కైని తీసుకునేసి మా దగ్గర
పనికి పోతేనే
ఏమంటాడు అడిగితే?
ముప్పై మందికి ముప్పై నలుగురికి
అదిగో ఇదిగో అంటున్నాడు.
ఇంక అయిపోయింది, రెండు నెలలు ఉంది.
వాళ్ళెంత పది లక్షలు పదహైదు లక్షలు తీసుకున్నారా ఎకరాకి?
ఎకరాకి ఇరవై ఐదు లక్షలు వస్తుందని చెప్పినారు మాకు.
ఒక రూపాయి ఇవ్వలేదు.
ఒక్క రూపాయి కాడిలా.
ఇరవై మందికి అట్లా.
మళ్ళీ మాకెంత ఖర్చా?
ముప్పై నలుగురికి ఇయ్యాల,
మాకు
ఎంతమందికి ఇవ్వాలా?
ముప్పై నలుగురు ముప్పై నలుగురికి ఇయ్యాల.
మళ్ళీ ఖర్చు ఎంత
ముప్పై నాలుగు మంది.
ముప్పై ముప్పై నాలుగు మందికి
మాక? మళ్ళీ కూలి చేసి ఖర్చు పెట్టుకొని ఆడికి ఈడకి తిరిగినాము.
తిరుగుతా ఉన్నారు.
మళ్ళా కాగితాలు జెరాక్స్లని అయ్యని
ఒక్క రూపాయి రాలా ఇప్పటి వరకు.
మీరు మా దగ్గరకు వచ్చిండొచ్చు కదా అప్పుడు,
మారాల.
కలెక్టర్తో
సరే,
వీళ్ళే చేస్తాం చేస్తామంటారే, ఇంకేడొచ్చింది.
మాట్లాడితే.
ఇంకేడ్ చేస్తారు? ఇంక రెండు నెలలు ఉంది ఎన్నికలకి.
అయినా కూడా పో చేస్తామంటున్నాడు ఇప్పుడు కూడా.
వాడు వాడు అబద్ధాలు చెప్తాడు అట్టే మీకు.
రేపు అడిగిన వాడు
ఈసారి కూడా మళ్ళా ఫ్యాన్కి అయ్యి నేను నీకు చేస్తాను అనేసి చేతిలో ఐదు వేలు పెట్టేసి పోతాడు. నమ్మేసినావు అనుకో, ఇరవై ఇరవై ఐదు లక్షలు కావాలా, ఐదు వేలు కావాలా?
కాదమ్మా,
ఐదు వేలు కాడి రోడ్డు రోజు వెయ్యి రూపాయలు ఇస్తారు మా ఊర్లో రోడ్డు
ఆ
ఇప్పుడు ఐదు వేలు రేటు
రోజు.
ఇప్పుడు ఇప్పుడు రేటు పెంచినాడు, నీ రేటు పెరిగింది.
పెంచినాడు, డబ్బులు ఎక్కువ సంపాదించి.
ఇప్పుడు ఐదు వేలు అంటే నీ రేటు అంటే నీ రేటు, నీ పిల్లల రేటు, నీ ఇల్లు రేటు, నీ ఆస్తి రేటు అన్ని ఐదు వేలే కావాలా?
అవునులే,
ఆ ఈసారి ఎవరికి వేస్తావు?
ఏమా మళ్ళీ మసూద్ రెడ్డికి వేస్తా ఓటు?
నేను ఏనంటే చేయను నేను.
ఏ ఇంకోసారి వేస్తే ఏమవుతుంది?
ఇంకుంటే ఇల్లు రాసుకునేస్తారు,
అది
సరే, ఈసారి ఎవరికి వేస్తావు? ఈసారి ఎవరికి వేస్తావు?
గ్లాస్ చేస్తారే.
సరేనా,
ఆయన వేసే
ఈసారి గ్లాస్కి వేయమ్మా.
పోయేస్తాం.
ఇరవై వేలు
మేము నువ్వు కోల్పోయిన ప్రతి భూమికి మేము ప్రతి సెంటుకి డబ్బు కట్టిస్తాం తప్పకుండా.
ప్రతి సీటుకు డబ్బు కట్టించినావంటే మళ్ళీ నా తరఫున కూడా ముప్పై ఓట్లు వేపిస్తా.
అది సూపర్.
తప్పకుండా ప్రతి సెంటుకి నీకు డబ్బు కట్టిస్తాం. అవకాశం అవ్వాలి చెప్తున్నా కదా, మీరు కోల్పోయిన ప్రతి సెంటుకి డబ్బు కట్టిస్తాం మేము వస్తే.
మర్చిపోయి కాడే మా బిడ్డల కాడే నువ్వు చెప్ప.
నీకు తెలిసిన వాళ్ళందరూ చెప్పు నియోజకవర్గంలో గ్లాస్ గుర్తుకేమి.
ముప్పై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు అనుభవం ఉంటే ముప్పై ఏళ్ళు అదేమంటే నాశనం చేసినాడు ఆ ఎంపీ అను.
ముప్పై ఏళ్ళ అనుభవంలో నింది.
ముప్పై ఏళ్ళు ముప్పై నాలుగు వేలు కొన్న రోజు నాలుగు వేలు పటా లేకుండా కొన్న మా ఊరు రైతుల దగ్గర.
బా
అట్లాంటి భూమి నన్ను బెదిరించి నాశనం చేసి నేను చేతులు చేస్తాము, నిన్ను చంపేస్తామని ఎట్లెట్నో చేసి రోడ్డు వేసేసినాడు
ఎవరు ఎమ్మెల్యేనా?
ఎమ్మెల్యే, ఎంపీ, ఎంపీ
ఈ గురుమూర్తి నాగార్జున రెడ్డి
ఇతను. అవునులే అవునులే.
అనేసి మేము భయపడిపోయినాం. మాకు ఎవరు సపోర్ట్ లేదు, బెత్తరపోయినాం మేము, బెత్తరపోయినా గమనైపోయినాం.
మన సొత్తుకి మనమే భయపడాల్సి వస్తాం చూడాల్సి.
మన లాస్ట్గా నీకు రెండు రెండు ఫ్లాట్లు ఇస్తాము అని చెప్పా.
యాడిస్తారంట సెంటు భూములా?
ఏ ఇంకా ఏదిలా ఈలా
ఈలే ఏది ఏది
ఏది ఇలా ఏది ఊరికి ఉత్త మాటలే.
మాకేది
అసలు మనం ఓట్లు వేస్తాం, మన మాటకు రాకుండా ఉంటే చాలు.
అంకుల్ అదే చెప్తాము, ఇంకా రెండు నెలలు ఓపిక పట్టండి. ఈ జగన్ ప్రభుత్వాన్ని, ఈ మధుసూదన్ రెడ్డి రౌడీని రెండు నెలలు భరించండి, సరేనా? గ్లాస్ గుర్తుకేయండి.
గ్లాసు గుర్తు కొట్టేసి గెలిపించండి.
మేమంతా అండగా నిలబడతాం. మేము అన్ని వదులుకొని వచ్చాం, లక్షల జీతాలు వదులుకొని వచ్చాం.
మాకా మీరు నచ్చిన బల్లె మా జోలికి రాకుంటుంటే మా మనుషులు మేము వస్తాము.
అంతే, అదే కదా, మనం కూలి చేసుకొని మనం కష్టపడి సంపాదించిన డబ్బు దోచుకుంటున్నారు.
కూలికి బాదు, మాకు బాదు. ఏదంతా ఇంత ఉంటే తోసుకుంటుంటే ఎట్టా? ఇప్పుడు ఇవి పిడికిలు అవుతుందా? ఇటు పట్టుకుంటేనే పిడికిలు. ఇప్పుడు పది మంది వేస్తేనే నువ్వు ఒక మంత్రి అయినావా?
అవును అవును, ఎమ్మెల్యే
ఎమ్మెల్యే అయినారు,
మరా
అయినావు.
అవును.
పది మంది నోళ్ళు కుట్టేస్తట
వాళ్ళంతే.
వాళ్ళు గెలిచేదే దోచుకోవడానికి, అది కూడా మన బ్రతుకులు కొట్టడానికి, చిన్న
దోచేసుకుంటాను.
ఇంక వస్తుందా
బ్రతుకులు
ఎట్టనా ఏందో మా
రాదని తోసేసుకున్నారు.
అంతే.
బిడ్డల మా బిడ్డల భవిష్యత్తు ముప్పై ఏళ్ళగా నేను కొన్న ఆ రోజులతో అడవి కట్లు మోసి రూపాయి రూపాయి కూడబెట్టి ఆ రోజు కొనుక్కొని దాన్ని దౌర్జన్యం చేసి ఇక్కడ వాళ్ళు కొంతమంది కలుసుకుని నాశనం చేసి అలవకుండా చేసేసినారు.
మీరు ధైర్యంగా ఉండండి, మేమున్నాం మీకు, సరేనా?
సరేనా?
ఈసారి మమ్మల్ని గెలిపించండి, మేము తప్పకుండా మీకు
ఈసారి ఈసారి ఓటు దేనికి వేస్తారు?
గ్లాస్కే.
ప్రతి సెంటుకి ఇస్తాం.
సార్ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయాను.
ఎవరు నమ్మి గెలిపించినా మమ్మల్ని మోసం చేస్తున్నారు. ఎవరికి తిట్టుకోవాలా? ఏదో మేము పేదవాళ్ళం కయ్యాదాలో తీరుసుకొని దాన్ని పట్టా కాగితాలు సంతకాలు పిడుచుకొని తినేసారు.
ఏం జరిగింది?
ఎవరిని అడిగేదా?
ఎవరు
ఎవరమ్మా?
ఆ కాళహస్తిలో ఉండే నా కొడుకు
పెట్టించుకునింది?
ఎవరు ఎవరు
ఎవరు?
వస్తాను.
ఏం చేసినాడు? ఎట్లా?
నలుగురికి ఇచ్చినారు, ఇరవై మందికి ఎగనాన్ని పెట్టినారు.
డబ్బులు దేనికి ఇచ్చారు మీరు? ఇంటి స్థలాలకా?
అమ్మేదానికి అమ్మేదానికి పైర్లు ప్లాట్
ఆమదిక్కు
ఆహా, ఇది మీ మన
అక్కడ నాకు
ఆ పాగాల దగ్గర ఉన్నదా?
మీకు ఇవ్వలేదు డబ్బులు? వాళ్ళ సంతకాలు పెట్టుకుని వాళ్ళు తీసేసుకున్నారా?
లేదు.
ఎక్కడ చూసినా అవినీతి ఎక్కువైపోయింది.
ఎక్కడ చూసినా అంతే అమ్మా.
వీటి ఇంకా ఎక్కువ కదా srikalahasti లో ఉండేవాడు.
ఈ సూరు గెలిపిస్తే ఇంకా మా ఉండేదానికి ఇల్లు కూడా ఉండవు.
మన ఇల్లు కూడా ఇప్పుడు చట్టం కూడా తీసుకొచ్చేసారు
అంతే పెట్టమ్మ దీంట్లో సంతకం అంటే మా తోటలను పెట్టేస్తాము వాళ్ళ పరంగా
పెట్టేస్తారు మీరు తెలియకుండా, వాళ్ళ పాటికి వాళ్ళు చేసుకుంటారు.
వాళ్ళు. చట్టం వాళ్ళు ఒక చట్టం కూడా తీసుకొచ్చారు మా ఒక చట్టం తీసుకొచ్చారు. వాళ్ళ పాటికి వాళ్ళే రాసేసుకోవచ్చు, మన పర్మిషన్ లేకుండా కూడా వాళ్ళు రాసేసుకోవచ్చు. ఎవరు విఆర్ఓలు విఆర్ఏలు వాలంటీర్లు కూడా చేసేయచ్చు రిజిస్ట్రేషన్, అట్లా తీసుకొస్తున్నాడు. కాబట్టి ఈసారి ఆలోచించి అందరూ గ్లాసు గుర్తుకు వేయండి, ఒక అవకాశము. అన్ని మా మీ మీకు ఏదైతే కోల్పోయినారో అన్ని మేము వెనక్కి తీసేస్తాం, సరేనా?
ఇంకా రెండు నెలలు భరించాలి ఈ ప్రభుత్వాన్ని, మధుసూదన్ రెడ్డిని, ఆ జగన్ ని, ఇద్దరిని ఖచ్చితంగా చేద్దాం, సరేనా?
బరదేయాలమ్మా.
ఈసారి చేద్దాం మనం అంతా కలిసి. గ్లాసు గుర్తుకేయాలి మీరు.
మీరందరూ ఏకతాటిపైన గ్లాసు గుర్తు కోటేయండి.
వేస్తానేమా.
మీరు ఏదైతే కోల్పోయారో మీ పొలం చెప్తారు కదా, దానికి మేము డబ్బులు ఇప్పించేటట్టు మేము చేస్తాం, సరేనా?
కరెక్ట్ బుద్ధి చెప్దాం మధుసూదన్ రెడ్డికి.
ఒక అవకాశం.
పోయిస్తామ్మా.